నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో తెలంగాణ ఎన్నికలు అయిపోయిన తర్వాత తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైనే అందరి దృష్టి ఉంది. మరోవైపు ఇప్పటికే తెలుగుదేశం అట్లాగే జనసేన పొత్తులో భాగంగా ఇద్దరు కలిసి ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. బీజేపీ వస్తుందా రాదా, వీళ్ళతో కలిసి అడుగులు వేస్తుందా లేకుంటే ఒంటరి పోరు దిగుతుందా అనే అనుమానాలు, చర్చలు, ఊహాగానాలు దాని మీద పెద్ద ఎత్తున వైరల్గా మారింది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అయితే ఇవాళ ప్రధానంగా ఉన్నటువంటి చర్చ ఏంటంటే, బీజేపీ ఒంటరి పోరు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి తరుణంలో ఎందుకు బీజేపీతో తెలుగుదేశం జనసేన పొత్తు అవసరమా అనేది ఇవాళ కార్యకర్తల యొక్క మాట. నిజంగా ఏపీలో 0.5% ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి బీజేపీతో పొత్తు పెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు ఇవాళ తీవ్ర స్థాయిలో వెంపర్లాట కనిపిస్తోంది. దీని వెనకాల ఉన్నటువంటి మతలబేంటి, రహస్యం ఏంటి, ఎందుకు ఆయన పదే పదే జనసేనాని అధినేతగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్, చంద్రబాబు బీజేపీతో ఇవాళ ములాఖాత్ అవ్వాలని చూస్తున్నారు? తనను తాను తగ్గించుకొని బీజేపీతో సయోధ్య కోసం చంద్రబాబు ఆరాటపడటం టీడీపీ శ్రేణులకు కూడా నిజానికి ఇది నచ్చడం లేదు అనేది టీడీపీ క్యాడర్ నుంచి ఉన్నటువంటి వాదన. బీజేపీకి బాబు దగ్గర అవడానికి పవన్ తన వంతు కృషి చేస్తున్నారని కూడా చెప్పాలి. అయితే ఆశ్చర్యం ఏమిటంటే బీజేపీని తన వైఖరిని ఇటు టీడీపీ అటు జనసేన శ్రేణులు కూడా తప్పుపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ అధినాయకులు మాత్రం తమ పార్టీ నాయకులు కార్యకర్తల మనోభావాలను పరిగణలోకి తీసుకోకుండా ఆ పార్టీతో కలిసి ముందుకెళ్ళడానికి కొంత ఉత్సాహం మాత్రం అతిగా చూపిస్తున్నారు అనే వాదన ప్రధానంగా ఇవాళ రెండు పార్టీ క్యాడర్ నుంచి వినిపిస్తుంది. సో ఇవాళ పొత్తు విషయంపై స్పష్టత కోసం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఢిల్లీకి కూడా వెళ్ళారు. ఏ రకంగా చూసినా బీజేపీతో పొత్తు ఆ రెండు పార్టీలకి రాజకీయంగా నష్టం అనే ఖచ్చితంగా చెప్పాలి. అయినా బీజేపీ పొత్తు కోసం మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు ఎందుకంత వెంపర్లాడుతున్నారనే ప్రశ్న ఇవాళ రాజకీయాల్లో ఉత్పన్నమవుతుంది. దీని వెనకాల అనేక విశ్లేషణలు, అనేక ఊహాగానాలు ఉన్నాయి. అయితే దీని వెనుక బలమైనటువంటి కారణాలు ఉన్నాయనే విషయం పైన కూడా కొంత విభిన్నమైనటువంటి వాదనలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి అధికారంలోకి రావడం కంటే తనను తాను జగన్ నుంచి రక్షించుకోవడం మొదటి ప్రాధాన్యతగా కొంతమంది చెప్తూ ఉన్నారు. అలాగే తనను నమ్ముకున్నటువంటి వాళ్ళకు కూడా జగన్ నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా రక్షణ కవచంగా కొంత బీజేపీని ఉంచుకుంటే బాగుంటుంది అనే నమ్మకంతోనే ఆ పార్టీ నీడన చేరేందుకు బాబు కొంత అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారనే చర్చ మరీ ముఖ్యంగా రాజకీయాల్లో ఇవాళ కొత్త చర్చకు దారితీసింది. ఇప్పటికే చంద్రబాబు పైన వరుస కేసులు నమోదవుతున్నటువంటి తరుణంలో చంద్రబాబు జైలుకెళ్ళి 50 రోజులకు పైగానే ఆయన జైల్లో గడిపినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఆయన బెయిల్పై ఉన్నారు. వైఎస్ జగన్ పని అయిపోయిందని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కొంత తీవ్ర స్థాయిలో ప్రచారం చేస్తున్నప్పటికీ వాళ్ళిద్దరి మనసులో ఏదో ఒక తెలియనటువంటి భయం, అనుమానం జగన్ పైన ఉంది. జగన్ మళ్ళీ వస్తే, జగన్ మళ్ళీ అధికారం చేజిక్కించుకుంటే ఆంధ్రప్రదేశ్లో రాజకీయంగా తమ ఉనికికే ప్రమాదం వస్తుందన్న ఒక భయం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మధ్యలో ఉంది అనే ఒక అంశం కూడా ప్రధానంగా ఇవాళ చర్చకు వస్తుంది. సో కేంద్రంలో మరోసారి ఎలాగో బీజేపీ అధికారంలోకి వస్తుందనే సంకేతాలు ఉండటంతో, ఇక క్లీన్ స్వీప్ బీజేపీ చేస్తుందనే ఒక వాదన ఉండటంతో ఆ పార్టీ నీడలో ఉంటే తమకు తాము సురక్షితంగా ఉండొచ్చనే ఒక వ్యూహం దీని వెనకాల కనిపిస్తోంది అనేది ఇవాళ కొత్త విశ్లేషణ. అప్పుడు రాష్ట్రంలో ఫలితాలు ఎలా ఉన్నా కేంద్ర ప్రభుత్వంలో అండ, ఆ ప్రభుత్వం అండ ఉంటుంది కాబట్టి భరోసాతో కొంత బతికేయచ్చు సో అనేది ఇవాళ కొత్త ఆలోచన చేస్తున్నారు ఇద్దరు అధినేతలు అనేది ఒక వాదన వినిపిస్తుంది. లేదంటే కనుక కేసులు తనను మరోసారి జైలుకు పంపుతారనే ఆందోళన ఇవాళ చంద్రబాబు ప్రధానంగా పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే బీజేపీపై ఏపీ ప్రజానీకం పూర్తి స్థాయిలో కోపంగా రగిలిపోతున్నటువంటి పరిస్థితి, బీజేపీ చేస్తున్నటువంటి విధానాల పట్ల మండిపడుతున్నారు. రాష్ట్రానికి తీవ్రమైనటువంటి అన్యాయం చేసినటువంటి పార్టీగా బీజేపీ పైన ముద్రపడింది ఖచ్చితంగా అని చెప్పాలి. అలాంటి పార్టీతో పొత్తు పెట్టుకొని టీడీపీ కూడా నెగిటివ్ అవటం తప్ప ఏమాత్రం పాజిటివ్గా పాజిటివ్ ఓట్ బ్యాంక్ కూడా మారే అవకాశాలు కూడా టీడీపీకి లేదు. అయినప్పటికీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం మాత్రమే బీజేపీతో కలిసి ఎన్నికలకు వెళ్ళటానికి చంద్రబాబు రెడీ కావడం కొంత ఖచ్చితంగా కొసమెరుపుగానే చెప్పాలి. గతంలో లోక కళ్యాణం కోసం ఎన్డీఏ నుంచి బయటికి వచ్చినటువంటి చంద్రబాబు మోదీని మరోసారి ప్రధాని కానివ్వనని చంద్రబాబు శపథం కూడా చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ఈ సందర్భంలో ఆ అంశం గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈసారి బీజేపీతో అంటగాగడానికి ఎలాంటి నీతి సూక్తులు చెప్తారు చంద్రబాబు అనేది కూడా కొంత ఖచ్చితంగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు కూడా ఏం చెప్తారో కూడా ఖచ్చితంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రీజన్ లేకుండా ఇవాళ పొత్తులకు, ఎన్నికల్లో పొత్తులకు వెళ్ళి ఎన్నికల తర్వాత విధులు లేకుంటే నిధులు రానప్పుడు మరొకసారి డిఫర్ అవటం, మరో ఎన్డీఏల నుంచి బయటికి రావటం ఇది సర్వసాధారణంగా మారిపోయింది. సో రాజకీయాల్లో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రులు ఎవరు ఉండరనే ఒక దాన్ని అన్వయించుకొని పదే పదే రంగులు మారుస్తూ పార్టీలతో పొత్తులు, పార్టీలతోటి కొంత తెగదెంపులు చేసుకుంటూ మిత్రబంధం చేసుకుంటూ వస్తున్నటువంటి ఈ పొలిటికల్ పార్టీస్కి ఖచ్చితంగా ఆంధ్ర ప్రజలు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, మరి పొత్తు ఉంటుందా ఉండదా చూద్దాం కొద్ది రోజుల్లోనే. For more videos please watch hashtag.